సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం బుగ్గ రాజేశ్వర దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచిందని, భక్తుల కోరికలు తీర్చే దేవుడు బుగ్గ రాజేశ్వరుడని పూజారి సీతారామాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కార్తీక మాసంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవుని కృపకు పాత్రులైనారని, మార్గశిర మాసంలో భక్తులు అధిక సంఖ్యలో రావాలని, బుగ్గ రాజేశ్వర ఆలయ ప్రాముఖ్యతను పొందాలని సీతారామాంజనేయులు పూజారి తెలిపారు.
చాలా ప్రసిద్ధి చెందినది. స్వయంభూగా స్వామివారు వెలిసి తానే స్వయంగా బుగ్గ రాజేశ్వర స్వామి అని పేరు పెట్టుకోవడం జరిగింది. గత ఒక శతాబ్ద కాలం నుండి బుగ్గరాజేశ్వర స్వామి అనేకమైనటువంటి భక్తులను రప్పించుకుంటూ అనేకమైనటువంటి పూజలను అందుకుంటున్నాడు. మొన్న కార్తీక మాసం పురస్కరించుకుని పోయిన కార్తీక మాసం విశేషమైనటువంటి పూజలు జరిగినాయి. స్వామివారికి పదకొండు వేల బిల్వదళంతో పూజ చేయడం జరిగింది. నూట ఎనిమిది లీటర్ల ఆవు పాలతోని స్వామివారిని అభిషేకించడం జరిగింది. అట్లే ఆ హరికేశవులకు ఇద్దరికి కూడా సంబంధించినటువంటి మాసం కనుక అటు విష్ణుమూర్తికి ఇటు శివ శివునికి సత్యనారాయణ స్వామి వ్రతాలు, దీపారాధనలు, తర్వాత వా వనభోజనాలు అనేటువంటి కార్యక్రమాల ద్వారా క్షేత్రము చాలా రద్దీగా ఉండే. ఇప్పుడు ఇది మార్గశిర మాసము. ఈ మార్గశిర మాసము అంటే మార్గశిర మాసం ఒక విలక్ష.